హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు గాజుల నిరంజన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ పరకాల మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి ప్రదీప్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరకాల మున్సిపాలిటీలో జరిగే ఎన్నికలకు పోటీ చేసే 21 అభ్యర్థులకు బీఫామ్ అందించారు. పరకాల మున్సిపాలిటీ పూర్తిగా బీజేపీ కైవసం చేస్తుందన్నారు. మున్సిపాలిటీపై బీజేపీ జెండా ఎగరడం ఖాయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం 420 హామీలు, 6 గ్యారంటీలు నినాదంతో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఇప్పటివరకు ఏ ఒక్క హామీ నెరవేర్చిన దాఖలాలు లేదన్నారు. మున్సిపాలిటీలో బీజేపీ జెండా ఎగిరితే కేంద్రం నుండి అధిక నిధులు తీసుకొచ్చి పరకాలను అభివృద్ధి చేస్తామన్నారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు అప్పుల తెలంగాణ చేసిపోయింది.
పార్టీలు ప్రస్తుతం రెండు పార్టీలు కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఇట్లే చేసి అసలు అభ్యర్థులు నిలబడకుండా చేసి అందరూ తీసేసింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ డబ్బుల సంచలనం పట్టుకొని మాత్రమే ప్రయత్నం చేద్దామని చెప్పి చూస్తుంది. అప్పుడు ప్రజలు పరకాల లోపల ఉన్న ప్రజలకు ఎలాంటి విజ్ఞత లేదనుకుంటున్నారు, వాళ్ళు చూస్తలేరు అనుకుంటున్నారు. కానీ పరకాల లోపల ప్రజలు చాలా విజ్ఞత గల వాళ్ళు. గాలికి ఎలా రేవూరి ప్రకాష్ రెడ్డి గారు గెలిచారో చూడాలి. అదే గాలి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వైపు వీచి ఇప్పుడు మున్సిపాలిటీని కైవసం చేసుకోవడం తథ్యమనే విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి.
అంటే కాంగ్రెసు, బీఆర్ఎస్ డబ్బులున్న బ్యాగులు తిరుగుతాను వాళ్ళు. మాకు వాళ్ళ తేడా అంటే చూడండి, 21 మంది నిఖార్సైన బీజేపీ క్యాండిడేట్స్, వాళ్ళకు మాకు తేడా అంటే సారా దందా, రియల్ ఎస్టేట్ దందా, బ్రోకర్లను పట్టుకొచ్చి చైర్మన్ అభ్యర్థులు ప్రకటించి డబ్బులు వసూలు చేసి గెలిపియాలని ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. ప్రజలు అందరికైనా తెలియగలరు. ప్రజలకు ఎవరు సేవ చేస్తున్నారు, కష్ట సుఖాలలో ఏ పార్టీ ఉంటుంది, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ పట్టణంలో కానీ ఏ పార్టీలో బాగుపడుతుందని ప్రజలకు ఉన్నది. ఆ ప్రజల విశ్వాసాన్ని వమ్ము చేయకుండా కార్యకర్తలందరము ఈ పరకాల ప్రజలు అంటే పరకాల గెలవాలంటే భారతీయ జనతా పార్టీ గెలవాలని ఇంతకుముందు మేము చెప్పాము. ఈ పరకాల పట్టణంలో కూడా కొత్త కొత్త శకం రానుంది భారతీయ జనతా పార్టీతో. డెఫినెట్గా రానున్న 11 తారీఖు ఎలక్షన్స్, 11 రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ రోజు మళ్ళీ ఒకసారి మధ్యన కలుస్తాం. ఆ రోజు నేను చెప్పింది తప్పకుండా నిజమవుతుంది. దీని అందరికీ ఈ పత్రికా విలేకరులకు చెప్పేదంటే ఈ పరకాల పట్టణం ఇలా వెనుకబాటు కారణానికి ఎవరో మీరు చెప్పాలని కూడా అది మీ వంతు బాధ్యతగా కోరుకుంటూ ఈ అవకాశం దానికి.
బీఫామ్స్ ఇచ్చిన సందర్భంగా పెద్దలు హన్మకొండ జిల్లా అధ్యక్షుడు సంతోష్ గారు, డాక్టర్ కాళీప్రసాద్ గారు, మరో రాష్ట్ర కాంగ్రెస్కు ఓటే ఎందుకు వేయొద్దో మనందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే 420 6 వాగ్దానాలు ఇచ్చింది, ఒక్కటి నెరవేర్చలేదు.
అదేవిధంగా 420 వాగ్దానాలు చేసిండు, ఏది చేయలేదు. మరలా రాష్ట్రంలో ఖజానా జీరో, నా దగ్గర రూపాయి పైసలు లేవు అని చెప్తున్నారు. అంటే రేపు కాంగ్రెస్ ఇక్కడ గెలిస్తే ఏ రూపంగా పరకాల డెవలప్మెంట్ అవుతుంది, పరకాల ప్రజలు ఒకటి ఆలోచించాలి. రెండోది, కేసీఆర్ ఫస్ట్ తెలంగాణ రాగానే కొత్త ఇంటికి ఎన్ని రూపాయలు అప్పులు తేవాలో అన్ని రూపాయలు అప్పులు తెచ్చిండు. అంటే ఇక కొత్తగా రూపాయి పుట్టే పరిస్థితి లేకుండా ఆయనే వాళ్ళ కుటుంబం ఇవాళ రోడ్డు మీదకి వచ్చిన సంగతి కవిత ద్వారా మీరు అందరం ప్రజలు వింటూనే ఉన్నారు. భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే రాబోయే రోజులలో ఇదే టీం మొత్తం పోయి మోడీ గారి దగ్గర తీసుకుపోయి ఈ పర్కాలకు కేంద్ర నిధుల ద్వారా డెవలప్మెంట్ చేయించి పర్కాలను ఒక మంచి పురపాలక సంఘంగా తీర్చిదిద్దే బాధ్యత ఇక్కడ కూర్చున్న నాయకులు మేము తీసుకొని ఆ 21 మందిని గెలిపియాలని మీ ద్వారా వరంగల్ ప్రజానీకాన్ని, పరకాల ప్రజానీకాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక రెండో అంశం, పరకాల పాత వరంగల్ జిల్లాలనే ఆర్ఎస్ఎస్ మీద గెలిచిన కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉన్నదని అంటే పరకాల. ఎందుకంటే జంగారెడ్డి గారు ఇక్కడ 3 సార్లు ఏ పార్టీతో పొత్తు లేకుంటే ఎమ్మెల్యే గెలిచారు. అంటే పరకాల అనేది బీజేపీకి అడ్డా, ఆర్ఎస్ఎస్ కూడా రాష్ట్ర క్యాడర్ అందుకే కాసం రమేష్ గారు ఉన్న నియోజకవర్గం కూడా పరకాల. మంచి మంచి నాయకులు ఉన్న నియోజకవర్గం. ఎందుకంటే డాక్టర్ కాళీప్రసాద్ గారు వచ్చినాక కొత్త కొత్త ఉత్సాహం కూడా పరకాలలో రగిలిస్తున్నాడు. దాన్ని మనం నిలబెట్టుకొని రాబోయే రోజులల్లో ఈ పరకాల ప్రజలు భారతీయ జనతా పార్టీకి గిఫ్ట్గా ఇస్తే తప్పకుండా మేము రాబోయే రోజుల్లో మోడీ గారితో కొట్లాడి ఈ టీముని తీసుకుపోయి తప్పకుండా దీనికి అత్యధిక ఫండ్స్ తెచ్చి పరకాల డెవలప్ చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ. నాకు.